తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు. వారితో మాట్లాడదాం. అంకంరావు గారు నమస్తే సార్.
నమస్తే వల్లి గారు.
అంకంరావు గారు, ప్రముఖ యూట్యూబర్ షణ్ముఖ్, అతని బ్రదరు సంపత్ వినయ్, వీళ్ళిద్దరికి సంబంధించి ఒక కేసు విషయమై పోలీసులు దర్యాప్తు చేస్తుండగా ఇంట్లో ఫ్లాట్లోకి వెళ్ళి చూస్తే గంజాయి లభ్యమైంది. అంటే గంజాయి సేవిస్తున్నట్టుగా పోలీసులకు అర్థమైంది. ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు. యాక్చువల్గా ఒక కేసు విషయంలో ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఈ వారం రోజుల్లో పెళ్ళి ఉందనగా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడంట. సో ఈ కేసులో దర్యాప్తు చేస్తుంటే ఇది బయటకు వచ్చింది. ఎట్లా చూస్తారు సార్ ఈ గంజాయి సేవించే విషయానికి సంబంధించి?
ముఖ్యంగా వల్లి గారు, ఈ గంజాయి గురించి మాట్లాడుకోవాలంటే గంజాయి గురించి ఎక్కడ పట్టుబడ్డా ఏం జరిగినా అది దానికి మూలాలు ఆంధ్రాలో కనబడతా ఉన్నాయి. ఆంధ్రా నుంచి దానికి విశాఖపట్నం నుంచి ఎక్కువగా వస్తున్నాయి అని చెప్పి మనకి అందుతున్న సమాచారం.
విశాఖ నుంచి ఎక్కువ ఇటు వస్తుంది అంటారు.
సహజంగానే ప్రభుత్వాలు కాసేపు పట్టుబడ్డప్పుడు, ఇలాంటి వాళ్ళు పట్టుబడ్డప్పుడు హడావిడి చేస్తూ ఉంటే వాటి గురించి పట్టించుకోవడం మానేసింది. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరో అధికార గణమా లేకపోతే ప్రజాప్రతినిధుల వాళ్ళ అండదండలు లేకుండా మాత్రం ఇది జరగట్లేదు. విచ్చలవిడిగా జరగడానికి కారణం వాళ్ళ ప్రోత్సాహం కూడా ఉందనేది చాలా స్పష్టం. గత నెలలో కూడా చూసాము, అక్కడి నుంచి వచ్చేసి రక్షక భటులు కూడా ఇక్కడ అమ్ముతున్నారు, వాళ్ళని కూడా పట్టుకోవడం కూడా జరిగింది. అంటే దీన్ని విచ్చలవిడిగా అంటే ఇప్పుడు ఒక విషయం అండి, చిత్తశుద్ధి కనుక పాలకులు ఉంటే దీన్ని అదుపులో చేయడం పెద్ద కష్టమైన పనేం కాదు.
ఓకే.
ఏ ప్రాంతంలో పండుతున్నాయి అనేది అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు, రక్షక భటులందరికీ తెలుసు, ప్రభుత్వ పెద్దలకి తెలుసు.
ఓకే.
దానివల్ల వాళ్ళ ఆదాయం వస్తుంది, ఆదాయ మార్గాన్ని ఎన్నుకుంటున్నారు. ఈరోజు వరి పండించడానికి మినమిషాలు లెక్క పెడుతున్నారేమో కానీ గంజాయి పండించడానికి మాత్రం ఎలాంటి ఇబ్బంది పట్టల. ఇప్పుడు వరి పండించాలి అంటే దానికి చాలా తతంగం ఉంది. ముందుగా భూమి దున్నాలా, సదును చేసుకోవాలి, విత్తనాలు చల్లాలి, నారుమడిని ముందుగా మంచిగా సాగు చేసుకోవాలి, కలుపులు గిలుపు లేకుండా చూసుకోవాలి, దాన్ని కాపాడుకోవాలి, తర్వాత నాట్లు వేయాలి, మందులు వేయాలి.
ఓకే.
చాలా తతంగం ఉంటుంది దానికి. కోత కొయ్యాలి, కుప్ప వేయాలి, పంట ఇంటికి వచ్చేటప్పుడు ఏం అవసరం లేదు కదా.
ఇప్పుడు గంజాయికి ఏమేం అవసరం లేదా? ఆహా.
ఈ గంజాయికి సంబంధించినంత వరకు వాళ్ళు ఆ పరిసర ప్రాంతాల్లో వేరే వాళ్ళ ఊరిని రానియకుండా ఒక శాసన మండలి సభ్యుడి అదుపాజ్ఞంలోనే ఎన్ని జరుగుతున్నాయి అనేది చాలా స్పష్టంగా ప్రజలందరికీ తెలుసు. మీరు నేను కనుక పొరపాటున వెళ్ళి ఒక కెమెరా పట్టుకొని వెళ్తే కెమెరా ఏమో చెట్టుకుంటుంది, మనమేమో చాలల్లో ఉంటాం శవాలమై. అది అక్కడ పరిస్థితి.
ఓకే.
వాళ్ళ వాళ్ళ కనుసన్నల్లోనే నడుస్తూ ఉంది అక్కడ. కాబట్టే ఆయనకు అంత పెద్దపీట వేసి ఆయన మరి ఒక వ్యక్తిని చంపి ఇంటికి తీసుకెళ్ళి ఇంటి ముందు పడేసి నేనే చంపానని చెప్పినా కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారి సరసన కూర్చుంటున్నాడు. ఆయన ముఖ్యమంత్రి గారితో పాటు ప్రయాణం చేస్తున్నాడు. నన్ను కాదని
ఇంకా బయటకు వచ్చినందుకు సన్మానాలు కూడా చేస్తారు.
10,000 మంది ఆయనకి స్వాగత సత్కారాలు చేయటం, ఆ సభలో మనల్ని కాదని ఎవరైనా ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటారా, సభలో సమావేశాలు నిర్వహించుకునే దమ్ముందా అని ప్రశ్నించే స్థాయిలో ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయన పరపతి, ఆయనకున్న శక్తియుక్తులు ఏంటనేది మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఇలాంటి వాళ్ళు
ఇప్పుడు అక్కడి నుంచి అక్కడ తయారవుతున్నప్పుడు, అక్కడి నుంచి అక్కడ పండుతున్నప్పుడు అక్కడి నుంచి ఇటు వస్తుంది.
అవును
అంటే ఇక్కడ పోలీసులు ఏమన్నా ఆమ్యామ్యాలకి లోపరుచుకొని ఇట్లా చేస్తున్నారా?
ఉంటే వాళ్ళు ఇప్పుడు కొంతమంది ప్రయత్నం చేస్తారు, కొంతమంది ప్రమేయంతో ఇక్కడికి వస్తూ ఉంటాయి. లేకపోతే వాళ్ళు అదుపులు చేయటం అంటే వాళ్ళకి పెద్ద విశేషమైంది ఏం కాదు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిద్దంటే టన్నులు టన్నులు వస్తూ ఉంటాయి, గ్రాములు గ్రాములు పట్టుకుంటూ ఉంటారు. అది టన్నులు టన్నులు వెళ్తూ ఉంటాయి, ఎవరు ముడుపులు వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ గ్రాములు పట్టుకుంటే దానివల్ల ఏమవుతుందంటే ఇదిగో ఇక్కడ దొరికిందని చెప్పి ప్రచారం చేసుకోవడానికి ఉపయోగపడిద్ది. మేము కూడా దాన్ని నిఘా కళ్ళు పెట్టేసి వాళ్ళని చూస్తున్నాం, మేము పట్టుకున్నామని చెప్పుకోవడానికి అప్పుడప్పుడు మేము శక్తిమంతులమి, మా దగ్గర వాసన బట్టి మేము పట్టేయగలం అని చెప్పి చెప్పుకోవడానికి అవి పనికి వస్తూ ఉంటాయి మామూలుగా.
ఇప్పుడు రోడ్ల మీద లేకపోతే ఏదో దారి మధ్యలో నిఘా వేసి తనిఖీలు చేసి పట్టుకున్నది కాదు. ఎవరో ఒక అమ్మాయి కంప్లైంట్ చేసింది, తనిఖీల్లో భాగంగా వాళ్ళు ఇంటికి వెళ్ళారు, అనుకోకుండా గంజాయి పట్టుపడింది.
అవును, అంతే.
అంటే వాళ్ళు వెళ్తే కానీ తెలిసింది. ఇట్లా ఎన్ని ఫ్లాట్లలో ఎవరెవరు ఎంతమంది సేవిస్తున్నారు గంజాయి అనేది చెప్పలేం కదా.
అదేనండి నేను అందే, వరి సాగు చేయటం అయినా ఇబ్బందిగా ఉంది కానీ గంజాయి సాగు చేయడం చాలా సులభతరం అయిపోయింది. పెద్ద ఎదురు పెట్టుబడి పెట్టే పనులు ఉండవు,
ఓకే.
అక్కడ ఏమి ఇబ్బందులు ఉండవు వాళ్ళకి. పంట వచ్చి మరి అడవి మృగాలు వచ్చి లేకపోతే ఏనుగులు వచ్చేసి పంటను నాశనం చేయవు. వాళ్ళు అన్ని విధాలా దాని రక్షణకు వాళ్ళకు ఉంటాయి.
ఓకే.
అన్నిటికంటే ముందు అక్కడున్న ప్రజాప్రతినిధులు కావచ్చు, రక్షక భటులు కావచ్చు, వాళ్ళ అండదండలు ఉంటున్నాయి. వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏముంది చెప్పండి? ఆదాయం. ఇప్పుడు మిగిలిన పంటలు వేసామనుకోండి, అవి చేతికి వచ్చిన దాకా నమ్మకం లేదు, వచ్చిన తర్వాత దానికి ఎంత వాళ్ళకి సరైన విలువ వస్తుందో లేదో కూడా వాళ్ళకి తెలియదు. కానీ దీనికి అలా కాదు కదా, నిత్య పెళ్లి కొడుకు లాంటిదే కదా ఇది. ఎంత సాగు అవుతూ ఉంటే అంత ఆదాయం వస్తూ ఉంటుంది దీంట్లోంచి.
ఓకే.
ఎవరికి ఇవ్వాల్సిన వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటాయి.
ఇప్పుడు ఈ హైదరాబాద్ ఉంది సార్, విశ్వనగరంగా ఉంది. డ్రగ్స్ ఫ్రీగా చేయాలి, గంజాయి ఫ్రీ విశ్వనగరంగా ఉండాలి మన హైదరాబాద్ అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత అనేక శాఖల మీద సమీక్ష సందర్భంగా పోలీస్ శాఖ మీద కూడా చాలా సీరియస్గా చెప్పారు వాళ్ళకి, మన హైదరాబాద్ నీట్గా ఉండాలి, ఇలాంటివి గతంలో జరిగిన పరిస్థితి ఇక్కడ జరగకూడదని చెప్పారు. సో పోలీస్ శాఖ ఇప్పుడు ఈ జరిగిన ఉదంతాన్ని బట్టి ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత అప్రమత్తంగా ఉండాలి, తనిఖీలు ఎట్లా ఉండాలంటారు?
నిస్సందేహంగా అండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కొంచెం ప్రక్షాళన తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. గత ప్రభుత్వాల్లో చూసుకుంటే అవి నీరు గార్చాయి.
గత ప్రభుత్వంలోనే ఇది ప్రజలందరికీ తెలిసిపోయింది. దాంట్లో వాడిన వాళ్ళ గురించి తెలుసు, దానికి అమ్మి ఎవరెవరైతే అమ్ముతున్నారో తెలుసు, ఎవరైతే రవాణా చేసుకొని ఇక్కడ తీసుకొస్తున్నారో క్షుణ్ణంగా పేర్లన్నీ బయటకు వచ్చినాయి. కానీ ఒక్కళ్ళ వరకు ఇన్ని రోజుల్లో కూడా ఎవరికి శిక్షలు పడలేదు, వాళ్ళని ఫలానా వాళ్ళు అని చెప్పి నిరూపితం కాలేదు.
ఇండస్ట్రీలో పేర్లు వచ్చినాయి, అన్ని తనిఖీలు చేశారు, అన్ని శాంపిల్స్ తీసుకున్నారు, కేసు ఎడిపోయిందో తెలీదు.
అన్నీ వచ్చినాయి. చిత్ర ప్రముఖులు కనపడ్డారు దాంట్లో, వ్యాపార ప్రముఖులు కనపడ్డారు, అందరూ ఉన్నారు దాంట్లో. పెద్ద పెద్ద కుటుంబాల వాళ్ళు ఉన్నారు, రాజకీయ నాయకుల కుమారుల ప్రమేయం కూడా ఉంది దాంట్లో, రాజకీయ నాయకుల ప్రమేయం ఉంది. ఇంతమంది ఉన్నా కూడా, ఎందుకంటే వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి సహజంగానే శిక్షలు పడవు ఎవరికి. అది మీరు నేను అయితే తీసుకెళ్ళేవాళ్ళు, లోన శిక్షలు వేసేవాళ్ళు, నిరూపితమయ్యి బయటకు వచ్చేవాళ్ళు కాదు.
ఇప్పుడు కూడా బయటకు వచ్చేవాళ్ళం కాదు.
కాబట్టి ఇవన్నీ ఏంటంటే ధనం, అధికారం ఉన్న తర్వాత చెప్పుకోవడానికి, ప్రచారం చేసుకోవడానికి మాత్రం ఉపయోగపడతాయి తప్ప వాళ్ళకి ఆదాయ మార్గాలు
కానీ దీన్ని బట్టి ఏంటంటే హైదరాబాద్లో ఇంకా డ్రగ్స్ కల్చర్ కానీ ఈ గంజాయి కానీ ఇంకా నడుస్తుంది, అర్థమవుతుంది.
నడుస్తుంది, నిస్సందేహంగా నడుస్తూ ఉంది, అందుట్లో అనుమానం ఏం లేదు. ఎందుకంటే దానికి అందరికీ తెలుసు అండి, చాలా వరకు రక్ష బోట్లు అందరికీ కూడా తెలుసు, తెలియనితనం అయితే ఉండదు.
ఓకే.
అప్పుడప్పుడు వాళ్ళు మేమున్నాము ఉనికిని చెప్పుకోవడం కోసం, లేకపోతే ఆ సరైన సమయంలో వాళ్ళకి డబ్బులు అంది ఉండవు, వాళ్ళ వాటాలు వాళ్ళకి వచ్చి ఉండవు.
ఓకే.
ఆ సమయంలో వాళ్ళు కొంతమందిని మళ్ళీ ఇట్లా చేస్తూ ఉంటారు.
యా యా చూద్దాం సార్, ఈ భవిష్యత్తులో ఎట్లా ఉంటుంది, పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు చూద్దాం. Thank you very much Ankamma Rao గారు.
Thank you.